దేవీ నవరాత్రుల్లో మూడవ రోజైన శుద్ధ తృతీయ రోజు అమ్మవారి అలంకరణ, అన్నపూర్ణాదేవి అవతారం. ఈరోజు మనం ఆమెకు ప్రసాదంగా కొబ్బరన్నాన్ని సమర్పిస్తాం. ఆ కొబ్బరన్నాన్ని తయారీ విధానం చూద్దాం. ఈ కొబ్బరన్నాన్ని చేయడానికి ఒక గ్లాసు బియ్యంతో చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం తీసుకుని దాన్ని నీళ్ళల్లో నానబెట్టుకోండి. కడిగి దానికి ఒకటికి రెండు చొప్పున నీళ్లు తీసుకుని కుక్కర్లో పెట్టుకుని మనం మూడు విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుంది. ఆ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం ప్రెజర్ అంతా పోయేంత వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి అన్నం చేయడానికి కావాల్సినటువంటి కొబ్బరికాయని తీసుకుని మనం ఇలా ఈయన చూసుకొని ఈ మూడు భాగాలు ఉంటుంది. ఆ ఒక్క భాగం వైపు ఎక్కువగా ఉంటుంది. ఆ సైడ్ కొట్టుకున్నప్పుడు మనకు చెరిసగంగా వస్తుందన్నమాట. ఇలా నీళ్ళన్నీ ఒక గ్లాస్లోకి తీసుకుంటే మనం పిల్లలు కానీ ఎవరైనా ఇంట్లో వాళ్ళు తాగొచ్చు. ఈ కొబ్బరికాయని పగలగొట్టిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని పైన ఉన్న చెక్కును కూడా తీసేసుకుంటే తెల్లగా వస్తుంది. సో కొబ్బరి అన్నం చేసినప్పుడు కూడా అందంగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దాన్ని మిక్సర్ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు మనకు ఇవే అండి మనకు కొబ్బరి అన్నం తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటన్నిటిని రెడీ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఒక హాఫ్ కప్పు నెయ్యిని యాడ్ చేయండి. ఈ నెయ్యి కాస్త కాగిన తర్వాత జీడిపప్పుల్ని రెండు దెబ్బలుగా చీల్చుకున్న తర్వాత ఒక పది పన్నెండు జీడిపప్పుల్ని వేశాను. దాని తర్వాత పల్లీలు, దాని తర్వాత పచ్చిశనగపప్పుని, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి ఇంకాసేపు వేయించండి. పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనం ఇంగువ అంటాం కదా, దాన్ని పచ్చి కరివేపాకుని పచ్చిమిరపకాయల్ని చీల్చి వేసుకోండి. వీటన్నిటిని లాస్ట్లో వేసుకుంటే పచ్చిమిర్చి రంగు అనేది మారకుండా చూడడానికి బాగుంటుంది, ఎక్కువ కారం అనేది పోకుండా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనకు ఈ కొబ్బరన్నం ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేసేది ఈ ఇంగువ. ఆ వాసనే చాలా బాగుంటుంది. పోపు వేసేటప్పుడు గమగమ అని వాసన వస్తూ ఉంటుంది. సో పోపు అంతా మనకు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం తురుముకున్నాం కదా కొబ్బరి మిక్సర్లో, ఆ పౌడర్ అంతా వేసేసేయండి. దీన్ని ఒక రెండు నిమిషాల వరకు ఆ వేడికి వేయించండి. ఆ పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇప్పుడు మనకు కొబ్బరి అనేది కాస్త బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసేసేయండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అన్నం తినేటప్పుడు. సో దేవుడికి నైవేద్యంగా పెట్టినా కూడా కమ్మటి వాసనతో పాటు పెట్టినప్పుడు అమ్మవారు ఇష్టంగా ఆరగిస్తారు. ఈ కొత్తిమీర కూడా కాస్త వేగిన తర్వాత మనకు ఈ కొబ్బరి అన్నానికి కావాల్సినంత ఉప్పును కూడా యాడ్ చేయాల్సి వస్తుంది.
అన్నం చాలామంది అన్నంలో అయినా వేసి ఉడికించుకుంటారు, నేను ఈ పోపులో వేస్తాను. తర్వాత మనం ముందుగా వండుకున్న అన్నాన్ని తీసి ఇందులో వేసేసేయండి. ఈ కొబ్బరి, ఈ పోపు వాసన, ఇంగువ అవంతా కూడా అన్నానికి పట్టేలాగా అటు ఇటు తిప్పుకుంటూ మనం దీన్ని కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో. పోపు అనేది కాస్త ఎక్కువ వేసుకుంటేనే మనకు తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది. అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించినా కూడా అందంగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది మనకు కొబ్బరన్నం అనేది. మొత్తం ప్లేట్లోకి మనం అమ్మవారికి నైవేద్యానికి కావాల్సినటువంటి కొబ్బరన్నాన్ని సర్వ్ చేసేయడమే. చూడండి, చూస్తుంటేనే చాలా చక్కగా కుదురుతుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా పచ్చి కొబ్బరి అనేది చాలా ముఖ్యం. అమ్మవారికి ఈ ప్రసాదాలు సమర్పించిన వెనుక కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సీజన్కి తగ్గట్టు ప్రసాదాలని చెప్పారనమాట. చూసారు కదా, మీరు కూడా ఇలాంటి ప్రసాదాన్ని అన్నపూర్ణాదేవికి ఈ కొబ్బరన్నాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మన ఛానల్లో బాలత్రిపుర సుందరి దేవికి, గాయత్రి మాతకు సమర్పించాల్సిన నైవేద్యాలు, కట్టుపొంగలి, తర్వాత పులిహోరని కూడా అప్లోడ్ చేస్తున్నాము. చూసి నేర్చుకుని అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందుతారని ఆశిస్తున్నాం. నవరాత్రి అవతారాల్లో నాలుగో అవతారమైన కాత్యాయని మాతకు ఇష్టమైన ప్రసాదంతో మళ్ళీ కలుద్దాం.